శ్రీ గోమాత్రే నమః. అమ్మను ఆలిని రక్త బంధనాలను వీడి వీరుడవై మాతృభూమి భరతమాతకై ప్రాణాలను పణంగా పెట్టే ఓ సైనికుడా, నీ లక్ష్యాన్ని మరవకు. నీపై ఆశలు పెట్టుకుని భరత భూమిలోని కోటాను కోట్ల జనులు ఎదురు చూస్తున్నారు. నీ రాకకై యావత్ భారతావనితో పాటు ప్రాణాలను పణంగా పెట్టి జన్మనిచ్చిన తల్లి తాళి కట్టుకుని సుమంగళిగా నీ తనువుపై తలవాల్చాలని ఎదురుచూసే నీ తరుణి దేశ ప్రేమికుడవైన నీ ఎదపై ఆడుకోవాలనే తపనతో ఎదురుచూసే నీ పసికూనలకై విజయుడవై జాతి పతాకాన్ని ఎగరవేసుకుంటూ రావోయి ఓ భరత వీరుడా. మీ సైనికుల క్షేమం కొరకై మనస వాచ కర్మణ ఆ కాశీ శివయ్యను ప్రార్థిస్తాను. ఓ భోళాశంకరుడా, మా సైనికులకు అండగా నిలబడు స్వామి.